ఆశీర్వాదాలు అనేవి కేవలం మనకు లభించే వస్తువులు లేదా అదృష్టం మాత్రమే కాదు. మన చుట్టూ ఉన్న ప్రతి చిన్న విషయంలో మనము గుర్తించాల్సిన గొప్ప బహుమతులు ఉన్నాయి. నిజమైన ఆశీర్వాదము అనేది మన కళ్ళ ముందు ఉన్నా మనము దాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాం. ఏదో పెద్ద కార్యాలు జరగాలి అని, జీవితం అద్భుతంగా మారిపోవాలి అని అనుకుంటూ ఉన్నాము. సంతోషముగా ఉండడం, ఆరోగ్యముగా ఉండటం, ప్రేమించే కుటుంబం ఉండడం, ఇవన్నీ మనము లెక్కించని అద్భుతమైన వరాలు కావా? ఆశీర్వాదాలను అనుభవించడానికి కావలసిన ఏకైక సాధనం కృతజ్ఞత. ప్రతి చిన్నదాని గురించి కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకో. ప్రతి పరిస్థితి నీకు అనుకూలముగా మారుతుంది. హల్లెలూయా. ఆశీర్వాదాలు అనేవి కేవలం మనకు లభించే వస్తువులు లేదా అదృష్టం మాత్రమే కాదు. మన చుట్టూ ఉన్న ప్రతి చిన్న విషయంలో మనము గుర్తించాల్సిన గొప్ప బహుమతులు ఉన్నాయి. నిజమైన ఆశీర్వాదము అనేది మన కళ్ళ ముందు ఉన్నా మనము దాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాం. ఏదో పెద్ద కార్యాలు జరగాలి అని, జీవితం అద్భుతంగా మారిపోవాలి అని అనుకుంటూ ఉన్నాము. సంతోషముగా ఉండడం, ఆరోగ్యముగా ఉండటం, ప్రేమించే కుటుంబం ఉండడం, ఇవన్నీ మనము లెక్కించని అద్భుతమైన వరాలు కావా? ఆశీర్వాదాలను అనుభవించడానికి కావలసిన ఏకైక సాధనం కృతజ్ఞత. ప్రతి చిన్నదాని గురించి కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకో. ప్రతి పరిస్థితి నీకు అనుకూలముగా మారుతుంది. హల్లెలూయా.